జై వాసవి, జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్స్పేట, నెల్లూరు. ఈ యొక్క కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు 28/4 సోమవారం నుంచి ప్రారంభమైనటువంటి అమ్మవారి జన్మదిన వేడుకలు 10 రోజులుగా జరుగుతాయని చెప్పి గతంలోనే తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 30/4/2025 బుధవారం శ్రీ పార్వతీ అలంకారం చేయడం జరిగినది. ఈ అలంకారం అత్యంత వైభవంగా ఉభయకర్తలుగా ఈ అలంకారాన్ని, ఈ పూజా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం మొత్తాన్ని కూడా ఉభయకర్తలుగా శ్రీరామ్ శెట్టి కృష్ణయ్య, వారి ధర్మపత్ని సరళాదేవి గారుల కుమారుడు శ్రీరామ్ శెట్టి సునీల్ కుమార్, కోడలు వేదశ్రీ గారు, మనవరాళ్ళు లక్ష్మీ సంయుక్త, లక్ష్మీ యోగిత, సాహిత వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఉభయం జరుగుతున్నది. మరి ఈ యొక్క ఉభయంలో పార్వతీ అలంకారం బాగా విశేషంగా చేయడం జరిగింది. ఈ అలంకారానికి సౌనుస్పేటలో ఉన్నటువంటి, నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి వేలాది మంది ఈ యొక్క కార్యక్రమాన్ని, అమ్మవారిని దర్శనాన్ని చేసుకొని అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షం పొందడం జరిగినది. ఇంకా వారం రోజులు కూడా ఈ యొక్క కార్యక్రమం కంటిన్యూగా జరుగుతుంది. 7/5 తేదీ వరకు కూడా, 5వ నెల శనివారం 7/5 బుధవారం రోజు వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు 7వ తేదీ నగరోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి అమ్మవారు భక్తులు అందరూ కూడా ఇచ్చేసి ఆ నగరోత్సవంలో పాల్గొని ఈ వారం రోజులు కూడా అమ్మవారి కృపా కటాక్షములు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు దేవస్థానం ధర్మకర్త మండలి, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం. నా పేరు సేవు షణ్ముఖరావు, కార్యనిర్వాహక అధ్యక్షుణ్ణి. మా కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జయప్రకాష్ గారు, అలాగే మన హజరత్ బాబు గారు, కిషోర్ బాబు గారు, కృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో ప్రతిరోజు వచ్చి పాలు పంచుకొని కమిటీలందరూ కూడా సహకరిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. భక్తులందరూ ఇంకో విరివిరిగా వచ్చి అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.